అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి మంగళవారం రోజు వీడియో. ఇంకా తెల్లవారుజామున నిద్ర లేసినాను. ఇంక అంతా పైన అన్ని పనులన్నీ అయిపు చేసుకొని కిందికి వచ్చేసినాను. రోజు ఉండేదే మనకు రొటీన్, ప్రతి ఒక్క ఇల్లాలకు ఉంటుంది, ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. ఇల్లాలకే కాదు, కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు, కొంతమంది హౌస్ వైఫ్లు ఉంటారు, కొంతమంది ఇంకా మళ్ళీ ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళకైతే ఇంట్లో చేసుకోవాలా, డ్యూటీలు పోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, ఇంకా అత్తమామల్ని చూసుకోవాలా, తల్లిదండ్రులని చూసుకోవాలా. కొంతమందికి బాధ్యత తల్లిదండ్రులది ఉంటుంది, అన్నీ చూసుకోవాలా. వాళ్ళు డ్యూటీలు చేస్తూ అంటారే, వాళ్ళకైతే చాలా ఇబ్బంది. ఇంకా లేడీస్ అయితేనా ఇంకా ఇబ్బంది పాపము. వాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు అప్పుడు ఎంత ఇబ్బందులు పడాలో కదా మనం లేడీస్. అయినా ప్రతి ఒక్కటి మనము అన్నిట్లోనూ ఇంకా అట్లే ముందుకు పోతానే ఉంటారు, ఓపిక ఉన్నంత వరకు చేస్తానే ఉంటారు. ఇంక మనల్ని అందుకే కదా భూమాతతో పోలుస్తారు. భూమాత అంత ఓపిక సహనం ఉంది ఆడ జన్మకు అని అంటారు కదా, అదైతే నిజం అనిపిస్తుంది ఒక్కొక్కసారి ప్రతి విషయంలోనూ. మనము ఇండ్లు కల్లాపి చల్లల్లా, ముగ్గులు వేయాలా, ఇండ్లు క్లీన్ చేయాలా, పిల్లలు, ఒక్క పని మనకు ఆడవాళ్ళకి చెప్పండి, ఎన్నో పనులు ఉంటాయి. ఇవన్నీ పనులన్నీ పూర్తి అయిపోయినాయి. ఇవన్నీ పనులు అయిపోయినాక ఇంకా టిఫిన్లోకి వెళ్ళాల. ఇంట్లో ఉన్నా కానీ ఫుల్ వర్క్ ఉంటుంది. ఒకటి పోతే ఒకటి రెడీగా ఉంటుంది. దాంట్లో పరంగా మంది మనం మన ఆరోగ్యం మనం చూసుకోవాలా, లేదనుకో చాలా ఇబ్బంది పడతాము. ఆ ఇబ్బందులు నేను నా ఆరోగ్యం నేను ముందు నుంచి చూసుకున్నా, నాకు ఇంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు. పిల్లల్ని చూసుకోవడం, స్కూల్ పంపించడము ఇట్లా ఉన్నా కానీ నాకు ఆరోగ్యం చెడిపోయింది. కానీ మన ఆరోగ్యం మనం కంపల్సరీ ఫస్ట్ చూసుకోండి. ఫస్ట్ మీ ఆరోగ్యం బాగుంటే మీ కుటుంబం ఆరోగ్యం బాగుంటుంది. ఫస్ట్ తల్లి బాగుందనుకో, ఇంటి ఇల్లాలు బాగుందనుకో, మన ఆరోగ్యం కంపల్సరీగా బాగా కుటుంబాన్ని అంతా మన వంటింట్లోనే మనం తెచ్చుకోవచ్చు అని నా అభిప్రాయము. మళ్ళీ వచ్చేసి 30 తారీఖు, ఈరోజు నేను ఈ వీడియో పెట్టిన రోజు అక్షయ తిథి అని అందరూ చెప్తున్నారు, వీడియోల్లో కానీ వస్తుంది. మా ఇంట్లో వచ్చేసి మా ఏరియాలో అక్షయ తిథి అంటే మేమేం చేసుకోము, ప్రతి పండగ చేస్తాము, ప్రతిదీ బాగా చేస్తాము. కానీ ఇదేం అక్షయ తిథి అనేది బంగారు కొనడం అనేది ఎవరో మా ఏరియాలో కొనుక్కుంటారు. కానీ నేను చాలా మంది పెద్దవాళ్ళని అడిగినా, మా ఏరియాలో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ పెద్దవాళ్ళని అడిగితేనా వాళ్ళు ఏం చెప్పినారంటే, అక్షయ తిథి అంటేనే మాకు తెలుదు. ఇప్పుడు వాళ్ళు అక్షయ తిథి రోజు బంగారు కొనాల, బంగారు కొనాల అనేది భర్తలను ఏడిపించేది. కొంతమంది భర్తలు వచ్చి భార్యలను ఏడిపించేది. భార్యలు కానీ కొంతమంది వచ్చేసి భార్యలు పట్టించుకోరంట, కొంతమంది భర్తలు పట్టించుకుంటారు. ఆ విధంగా ఉందమ్మా ఈ అక్షయ తిథి. ఎప్పుడు ఉంటే అప్పుడు కొనుక్కొని దేవుని దగ్గర పెట్టేసి మేము వేసుకుంటా అంటే అప్పుడు ఆ విధంగా ఉండే మాకు పంటలు వచ్చినప్పుడు మేము చేసుకుంటా అంటే. సరే ఇప్పుడు అంటున్నారు కదా, ఇప్పుడు బంగారు కొనాలని ఏమి అనుకోకోకుండా ఏదో ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారికి పూజ చేసుకొని నమస్కారం పెట్టుకోండి అని నాకు పెద్దలు చెప్పిరి. సరేలే ఇదే విషయము మీకు కానీ వీడియోలో చెప్తాం. మా అమ్మని అడిగినా, మా అవ్వని అడిగినా, మా ఇరుగు పొరుగు ఆంటీలను అడిగినా, అవ్వగారులను అందరినీ అడిగినాను. ఈ విధంగా చెప్పినారు. ఇంకా సరే అనేసేసి నేను బుధవారం అమ్మవారికి ఒకే పుష్పాలు సమర్పించి కుంకుమ పసుపు సమర్పించేసి పూజ చేసుకున్నా. ఇది వచ్చేసి మంగళవారము. ఆ రోజు నాకు వేపమండలు కానీ దొరికినాయి. గంగమ్మకు, పెద్దమ్మకు, దుర్గమ్మ ఉంది కదా మా ఇంట్లో, నా ఇష్టమైన దుర్గమ్మ, ఆ తల్లికి కానీ వేపమండలు పెట్టి నిమ్మకాయ పెట్టేసి అమ్మవారికి దోసకాయ సమర్పించేసి పూజ అంతా. మంగళవారం రోజు మణిదీపవర్ణము, లక్ష్మీ అష్టకము, మళ్ళీ దుర్గా అష్టోత్తరాలు చదువుకున్నాను. నాకైతే మంగళవారం చాలా ఇష్టం, అంటే అంత ఇష్టం రోజు మంగళవారం రోజు. పూజ కానీ ఇంట్లో కానీ ప్రతిదీ ఇంట్లో ప్రతిదీ నీటు పెట్టుకొని పూజ చేసుకొని ప్రశాంతంగా ఉంటా. ఆ రోజు ఎక్కువ మాట్లాడను నేను, ఎందుకో నాకు ఆ విధంగా ఇష్టం మంగళవారం అంటే. ఇంకా వచ్చేసి మనం మంగళవారం ఏందన్నా పని తలపెట్టినా కానీ మళ్ళీ మళ్ళీ మంగళవారానికి అది మంచి జరుగుతుందంట. ఎందుకంటేనా మంగళవారం రోజు బ్యాంకులోకి డబ్బులు వేసినామంటేనా మళ్ళీ మంగళవారానికి కొంచెం వేయనే వేస్తామంట పెద్దలు చెప్తారు. నాకైతే నిజం అన్నీ జరిగినాయి. నేను ఏ పని ఏది తలపెట్టినా మంగళవారం రోజే. నేను యూట్యూబ్లో వీడియోలు స్టార్ట్ చేసింది కానీ నేను ఆ రోజు మంగళవారం రోజే వాయిస్ ఇచ్చుకున్నాను. అందుకు నాకు మంగళవారం అంటే మా కుటుంబంలోనే మాకు సెంటిమెంట్ ఎక్కువ మంగళవారం రోజు చేసేది. మేము పిల్లల్ని కాలేజీలో చేర్పించింది కానీ మంగళవారాలే చేర్పించిన. ఇప్పుడు నేను ముగ్గులు ప్రేమలు అప్పుడప్పుడు చెప్పినా చూడండి పాత వీడియోల్లో, ఆ ముగ్గు ప్రేమలు ఇవి. ఆ ముగ్గు ప్రేమలు వచ్చేసి ఈ విధంగా నేలపైన మనం ఎక్కడ ముగ్గు వేసుకుంటామో అక్కడ పెట్టేసి ముగ్గు పిండి మనము ఆ ప్రేమను గట్టిగా పట్టుకొని ముగ్గు పిండి పెట్టేసి బాగా రుద్దినామనుకో నీట్గా ముగ్గు పడుతుంది. దీనిలలో రకరకాల డిజైన్స్ ప్రతి ఒక్కటి అష్టదళ పద్మం ఉంది నా దగ్గర, కృష్ణయ్య ఉన్నాడు, చిన్న కృష్ణయ్య గోపాల కృష్ణయ్య ఉన్నాడు, కృష్ణాష్టమికి అట్లా వేసుకున్నామని వినాయకుడు, మళ్ళీ వచ్చేసి శ్రీచక్రం ఉంది. నాకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అప్పుడు వచ్చి కుబేర ముగ్గుగానే ఉండే ఏనుగులు గజరాజులు అటు సైడ్ ఇటు సైడ్ వేసుకోవచ్చు అని తెచ్చుకున్నాను. కుబేర ముగ్గు, ఇంకా కొన్ని ముగ్గులు నేను కమలాలు అవి నేర్చుకోండేటివి వచ్చేసేసి 16 రేఖల ముగ్గు అవన్నీ ముగ్గు పిండితో నేర్చుకున్నాక నాకు ఇంకా యూజ్ లేదులే, నేను చేత్తో వేసుకోగలను అనేసి వేరే వాళ్ళకు ఇచ్చేసినాను. ఇది వచ్చేసేసి మనము క్యాప్సికము క్యారెట్, మీల్ మేకరు, వంకాయ వేసి మసాలా కర్రీ. ఇది వచ్చేసి మట్టి కడాయి, అది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. అవి వంకాయ, ఇది క్యాప్సికమ్ చిన్న తరిగిన, మీల్ మేకర్స్ కొంచెమే ఉంటే వేడి నీళ్ళలో వేసేసి తీసి పెట్టిన క్యారెట్. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి శుభ్రం చేసుకొని పెట్టుకున్న ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ వేసేసిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసిన కొంచెం వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొబ్బరి, 2 టమోటా, చెక్క, లవంగ, ధనియాలు, కారము, పసుపు, ఉప్పు, ఇంకా ఆ విధంగా వేసి మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కొత్తిమీర, అల్లం కానీ వేసేసి కొంచెము వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకున్నాం. మనం మసాలా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అది వచ్చేసి బాగా ఆయిల్ ఉంటుంది కదా, ఆనియన్స్ అన్నీ దాంట్లో బాగా వేయించడం వల్ల పచ్చి స్మెల్ రాదు. ఈ కర్రీ వచ్చి చపాతీకి, రోటీ, రైసు ఏ దానికైనా బాగుంటుంది. ఇంకా కొన్ని మీల్ మేకర్స్ ఉంటేనే వేసుకుంటేనే బాగుంటుంది. మీల్ మేకర్ ఎప్పుడు వేడి నీళ్ళు కాంచి దాంట్లో వేసి మళ్ళీ దాంట్లో పిండడం వల్ల దాంట్లో ఉండేదంతా పోతుంది, బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ కానీ. ఇంకొచ్చేసి రైస్ కానీ బాగుంటుంది. కొంచెం రసం పెట్టేసుకున్నాం అనుకో దీని జతకు పొద్దున్నే టిఫిన్కి చపాతీలోకి బాగుంటుంది. నేను చపాతీ చేసేసినాను. ఈ విధంగా బాగా అసలు నిదానంగా కలేయిల్లా, నిదానంగా కలేసేసి మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకునేది. ఇది క్యాప్సికము నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీరు చూసుకొని వేసుకోవాలా. మనకు ఉడికి ఆ వేడి మీద బాగా సరిపోతుంది కొంచెం నీళ్ళు వేసినా కానీ. ఈ విధంగా అంతా పిల్లలు ఉంటేనే ఈ కడాయిలు వాడతాను. పిల్లలు అంటే చిన్న చిన్న ఉన్నాయి కదా, మా ఇంట్లో కర్రీస్ మేము ఎక్కువే తింటాం. మా పిల్లలైనా మేమైనా అందరం ఎక్కువే తింటాం. మా అవ్వ ఒక్కటి కొంచెం తక్కువ తింటుంది కర్రీ, కానీ కారం ఎక్కువ తింటుంది, కర్రీస్ తక్కువ తింటుంది. మా ఇంట్లో మేము ప్రతి ఒక్కటి సప్పగా చేసుకుంటాం, కారం ఎక్కువ వేసుకుంటాం. ఇంకా కారం కానీ మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇంకా ఉప్పు అన్నీ వేసేసుకొని, ఉప్పు వచ్చేసి ఆనియన్ వేస్తే వేయించుతాం చూడండి, అప్పుడు వేసుకోండి, ఆనియన్ తొందరగా ఏగుతుంది. ఇది ఇంత మందం ఉంటాయి తొందరగా కావు అనుకోవద్దండి. ఒక్కసారి కడాయి వేడి అయిందనుకో, కుండ కానీ కడాయి కానీ ఒక్కసారి వేడైతేనా బాగా అస్సలు తొందరగా అయిపోతుంది కర్రీ. మనకు గిన్నెల్లోనూ ఏ విధంగా చేసుకుంటామో అదే టైమే పడుతుంది, దీనికి ఎక్కువ టైం పట్టదు. గ్యాస్ అయిపోతుందని కానీ మనము మధ్యతరగతి లేడీస్ చాలా ఆలోచన చేస్తాము, గ్యాస్ తొందరగా అయిపోతుంది అనేసి సల్పాని గిన్నెలు పెట్టుకొని అది అల్యూమినియం పాత్రలు పెడతాము. లేదు, ఇది ఒక్కసారి వేడైందనుకో కర్రీ అయిపోయినా మళ్ళీ మనం దించి పక్కన పెట్టినా కానీ ఉడుకుతానే ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి.
ఈ విధంగా నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని వేసుకున్నామనుకో, ఇంకా ఒక 10 నిమిషాలకు తయారైపోతుంది. 10 నిమిషాలకు అటు సైడ్ ఇంకా కర్రీ అది పెట్టేసేసి ఇటు సైడ్ చపాతీలు చేసుకునేది. చపాతీలు అంటే ఏమి ఎక్కువేం లేదులే, ఆయనకు 2, మా చిన్న అబ్బాయి వచ్చినాడు కదా, మా చిన్న అబ్బాయికి 3, అవ్వకు 2, అంతే. 5, 6, 7 చపాతీలు, 7 చపాతీలే. ఇంకా మా పెద్ద అబ్బాయి ఉన్నా 3 మార్నింగ్ నేనేం తిన్ను కాబట్టి ఇంకా చపాతీలు అవ్వకి ఇచ్చేసి వచ్చినాము. అవ్వకి చపాతీ కర్రీ ఇచ్చేసి వచ్చినాము. మా కర్రీ చూడండి ఎంత కలర్గా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంది. ఇంత కర్రీ కానీ మేము మార్నింగ్ లంచ్కు తినేసినాము, దానికి రసం పెట్టుకున్నాము. ఈ మజ్జిగ కానీ టిఫిన్ చపాతి తినేసి మజ్జిగ మా వారును మా అబ్బాయి తాగేసినారు. నేను కానీ 10 గంటలకంతా తాగేస్తాను. 2 పూట్ల మజ్జిగ కంపల్సరీ కలిపి కుండలో పెట్టుకుంటాము. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకు మజ్జిగ తాగుతున్నాము. ఈ దాంట్లోకి వచ్చేసి కుండలోకి వచ్చేసి నిమ్మరసము, జీలకర్ర, ఉప్పు, కొత్తిమీర వేసి మజ్జిగ వేసి కవ్వంతో చిలికేస్తాను. చిన్నది ఉంది నా దగ్గర కవ్వము, దాంతో చిలికి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి కూజా, మీరు చాలా మంది చూసింటారు, కొంతమందికి తెలియదు. ఇది మా చిన్న అబ్బాయి ఎప్పుడు రూమ్లోకి నీళ్ళు తీసుకుపోతాడు. ఇప్పుడు ఎత్తి పెట్టేసింటే నాకు కావాలమ్మా అంటే పైన ఉంటే ప్రతిసారి వాడు వచ్చినప్పుడు తీస్తాను, కడిగి శుభ్రం చేసిస్తే నీళ్ళు తీసుకొని పోయి రూమ్లో ఆ పిల్లోనికి ఎందుకో అదంటే కూజా అంటే ఇష్టం. అది వాళ్ళ అమ్మమ్మ ఇచ్చింది, మా అమ్మకు వాళ్ళ అమ్మ ఇచ్చింది. నేనేం వాడలేదు, మా చిన్న అబ్బాయి వాడుతున్నారు. నేను వచ్చేసి ఈ రైస్ చూపిస్తాను చూడండి. నేను అండా ఇత్తలండ అది వాడేకేం నేనేం వాడను అనేసి శుభ్రం చేసుకొని ఎప్పుడు రైస్ పోసి పెట్టుకుంటాను. రైస్ శుభ్రం చేసి పెట్టిన పొద్దు బాగా బంగారులాగా మెరుస్తుంది. అప్పుడు వచ్చి రైస్ పోసి నమస్కారం పెట్టుకుంటాను. ఇది కానీ మనకు ధాన్యలక్ష్మితోనే సమానము. ఇట్లాంటివన్నీ మనము మసిబట్ట, చాటలు, బియ్యం పోసేటివి, పరక అన్నీ శుభ్రంగా పెట్టుకొని పూజా మందిరం నీటుగా పెట్టుకుంటే మనం ఇంకా మరొక వీడియోలో కలుద్దాం.